మామూలుగా లేదన్న, శివతాండవం అన్నారు కదా, అంతకు మించింది. ఎక్స్ట్రాడినరీ, అసలు ఎక్స్ట్రాడినరీ. ఫస్ట్ 1 అవర్ కొంచెం లాగ్, కొంచెం బోర్ కొట్టినా సరే ఏదైతే ఇంటర్వల్ బ్లాక్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ ఎంట్రన్స్ ఉంటుందో ఎక్స్ట్రాడినరీ అన్న. అది కాకుండా సెకండ్ హాఫ్ ఏదైతే ఒక 1 అవర్ ఉంటుందో అది ఎక్స్ట్రాడినరీ. డైలాగ్స్ అయినా, లేదంటే ఎలివేషన్స్ అయినా, లేదంటే తమన్ గారు బీజిఎం అయినా సరే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, మామూలే కాదు. ఒక తల్లి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, శివుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, అన్నిటికంటే మించి సనాతన ధర్మం గురించి చెప్పే కొన్ని డైలాగ్స్ ఉంటాయి. క్లాప్స్ కొట్టిన వాడైతే ఎవడో ఉంటాడు. ఇన్ కేస్ మీకు క్లాప్స్ కొట్టాలని అనిపించకపోతే మాత్రం మీరు అసలు సినిమా చూడడం మానేయండి.
ఇప్పటిదాకా telugu cinema చరిత్రలో ఎలాంటి సినిమా వచ్చిందంటారా?
సెకండ్ హాఫ్ ఏదైతే వచ్చి కొన్ని మంచి సినిమాలు వచ్చాయి, ఎక్కడో కొన్ని సీన్స్ కొన్ని ఉంటాయి, కానీ ఇక్కడైతే ఇంటర్వల్ దగ్గర నుంచి ప్రీ క్లైమాక్స్ వరకు ఏదో ఒక సీక్వెన్స్ మొత్తం ఉంటుందో ఎక్స్ట్రాడినరీ. ఎక్కడ ఒక 1 మినిట్ తీసేద్దాం, ఒక డైలాగ్ ట్రిమ్ చేద్దాం అని ఒక్కరు కూడా ఉండదు. ఎక్స్ట్రాడినరీ. చేతులకు షేక్ అవుతున్నాయి చెప్పడానికి కూడా మామూలుగా లేదన్న. Peaks peaks peaks.
Mother sentiment ఎలా ఉంది?
అదే చెప్తున్నా, ఇప్పుడు తల్లి గురించి చెప్పి ఒక డైలాగ్స్ ఉంటాయి, ఒక ట్విస్ట్ రివీల్ చేయకూడదు, కానీ శివుడు తల్లి గురించి చెప్పే ఒక సీన్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరు రెండు చేతులు పెట్టుకొని దండం పెట్టుకుంటారు సీన్కి అయితే ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ. డైలాగ్స్ ఎవరు రాసారో కానీ ఆయన దండేసి దండం పెట్టచ్చు. నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. 1% అయితే 200% ఉంటుంది, ఆ లెవెల్ ఉంటుంది. 1కి 2 డిఫరెన్స్ అయితే. సెకండ్ హాఫ్ పీక్స్ అన్న, పీక్స్ పీక్స్ పీక్స్.
అంత బాగుంది శివుడు, అంత బాగుంది. హనుమంతుడు, శివుడు, అమ్మ, బాలకృష్ణ, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ సినిమాలో స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఎవ్రీథింగ్ చాలా బాగుంది.
అన్న, ముఖ్యంగా సెకండ్ హాఫ్ అంతా కూడా ఒక ఫ్లోలో వైపులో వెళ్ళిపోతుంది కదా, ఎలా అనిపించింది?
అసలు మొత్తం హిందూ ధర్మం, హిందూ ధర్మం, ఇండియా ఇండియా గురించి చెప్పారు. ఇండియా ఇండియా is India అని చెప్పారు.
ఈ సినిమా చూసి మారుతారంటారా?
అందరూ మారాలి, మారుతారు.
మారుతారు. ప్రధానంగా ఫస్ట్ హాఫ్లో చిన్న బాలకృష్ణ ఉంటారు కదా, ఆయన కొంచెం తక్కువ సీన్స్ ఉన్నాయి అన్నారు.
అసలు కరెక్ట్ క్యారెక్టర్ ఉంది. ఎంట్రన్స్ అయితే పీక్స్ ఉంటుంది ఎంట్రన్స్, అసలు చాలా బాగుంటుంది.
ఓకే, కొన్ని సీన్స్ ఉన్నాయి శివరాజకీయాలు, వాటి మీద మీ కామెంట్ ఏంటి సార్?
అసలు ఏమీ లేదు, యాజ్ it ఈస్గా బాగుంది, చాలా బాగుంది.
యాజ్ it is
జై బాలయ్య అని ఎవరైనా అనాల్సిందే.
జై బాలయ్య అన్న,
జై బాలయ్య, జై బాలయ్య.
జై అన్న, గట్టిగా జై బాలయ్య, జై బాలయ్య.
మూవీ యాక్షన్ బాగుంది Balayya Babu action సూపర్, సూపర్, అన్నీ సూపర్.
Balayya Babu dialogue delivery కానీ మదర్ సెంటిమెంట్ కానీ అన్నీ సూపర్.
బాలయ్య అఖండ దద్దరిల్లిపోయింది. బాలకృష్ణకి బోయపాటికి ఇంకా డబుల్ హ్యాట్రిక్కి దద్దరిల్లిపోవడానికి పునాది వేస్తాడు అప్పుడే. ఇంకా డైలాగులు చెప్పడానికి లేదు, ఏమీ లేదు. ఇక హిమాలయాల నుంచి కాశ్మీర్ నుంచి ఏ దేశమైనా వరల్డ్ వైడ్గా బాలయ్యని కొట్టేవాడు లేడిక. జై బాలయ్య, జై జై బాలయ్య.